హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రాఖీ పౌర్ణమి కోసం ఈజీగా ఇంట్లోనే స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగా క్యారెట్, కొబ్బరి పొడి, పాలపిండితో ఈ స్వీట్ చేసుకుంటే 10 నిమిషాల్లో ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: ఒక 3 క్యారెట్లని ఇలా మిక్సీ జార్లో వేసుకుని రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఈ రవ్వ ఒక కప్పు అయితే కప్పు షుగరు, ఒక 4 స్పూన్లు పాలపిండి, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి, ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఈ క్యారెట్ తురుమును వేసుకుని నెయ్యి వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు పాలపొడి వేసుకుని ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకుని నేతిలో ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ కూడా ఒక 3 స్పూన్ల నుంచి 4 స్పూన్లు వేసుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకుని బాగా వేయించుకుని క్యారెట్లో ఈ పాలపొడి, ఈ కస్టర్డ్ పౌడరు కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ను కూడా యాడ్ చేసుకుని మొత్తం ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ అంచులు వదిలే వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు పాలు కూడా పోసుకోవాలి. ఈ పాలు, పంచదార, కస్టర్డ్ పౌడరు, మిల్క్ పౌడరుతో ఈ క్యారెట్ అంతా బాగా ఉడికేలా ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉడికించుకోవాలి. దీనిలో ఒక 8 నుంచి 10 స్పూన్ల నెయ్యి వరకు పడుతుంది. ఇలా 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత అలా సిమ్లో పెట్టి వేయించుకుంటూ అంచులు వదిలేంత వరకు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా దగ్గర పడనివ్వాలి. ఇది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుని బాగా మిశ్రమం అంతా కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, ఇష్టపడ్డ వాళ్ళు వేసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఫుడ్ కలర్ కూడా వేసిన తర్వాత చూస్తున్నారుగా, ఇలా అంచులు వదిలి ఇలా కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు బాగా వేయించుకుని ఒక నెయ్యి రాసిన మౌళ్ళలోకి దీన్ని షిఫ్ట్ చేసుకుని బాగా అడ్జస్ట్ చేసుకుని చల్లారనివ్వాలి.
ఇలా నెయ్యి రాసిన మౌళ్ళలోకి అడ్జస్ట్ చేసుకుని బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇందులో సర్దుకుని బాగా చల్లారనివ్వాలి. రేపే రాఖీ పౌర్ణమి. ఈరోజు ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే ఉదయాన్నే అన్నదమ్ములకి రాఖీలు కట్టి స్వీట్ తినిపించవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి ఇలా షిఫ్ట్ చేసుకుని దీన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఎండు కొబ్బరి పొడిలో బాగా డిప్ చేసి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ క్యారెట్తో స్వీట్ రెడీ. ఈజీగా టేస్టీగా చేసుకునే క్యారెట్తో స్వీట్ రెడీ. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీ టేస్టీ గాజర్ స్వీట్ రెడీ. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమికి ఈ స్వీట్ని ఎలా చేసుకుని అందరూ ఎంజాయ్ చేయాలని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.